ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమ, రాధాకృష్ణాభ్యా నమో నమ, ద్రాం దత్తాత్రేయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. ఓం నమ శివాయ, శివాయ గురువే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ యొక్క అంగారక స్తంభన ప్రధానంగా చూసుకుంటే గ్రహయుద్ధం అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు అంతా కూడా డిసెంబర్ ఎనిమిదవ తారీఖు రోజున ప్రధానంగా ధనుసు రాశిలో సంచారం చేయడం, వివిధ గ్రహాలంతా కూడా ప్రధానంగా చంద్ర భగవానుడు మరియు శుక్రుడు, బుధ భగవానుడు, రవి అంతా కూడా ఈ యొక్క వివిధ తేదీల్లో అంతా కూడా మార్పు చెందడం, చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి సంభవించడం ప్రధానంగా ధనుసు రాశిలో సంభవిస్తుంది. ఈ యొక్క గ్రహ యుద్ధం అంటారు. ఎప్పుడైతే అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుందో గ్రహాలన్నీ కూడా కూడుతూ ఉంటాయి అన్నమాట. ప్రధానంగా నెల రోజులకు ఒకసారి మూడు గ్రహాలు ఆ మారడం జరుగుతుంది ఒక రాశి నుంచి ఒక రాశికి. ప్రధానంగా సూర్య భగవానుడు, బుధుడు, ఈ యొక్క శుక్ర భగవానుడు నెల రోజులకు ఒకసారి వివిధ రాశుల్లో మార్పు చెందుతూ ఉంటారు. అంటే గ్రహాల యొక్క భ్రమణం ప్రకారంగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ రకంగా మార్పు చెందినప్పుడు నలభై ఐదు రోజులకు ఒకసారి అంగారకుడు మార్పు అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా అంగారకుడు మార్పు జరిగిన తర్వాత వివిధ గ్రహాలైన సూర్య భగవానుడు, బుధ భగవానుడు, చంద్రుడు, శుక్రుడు అంతా కూడా కలయిక వలన గ్రహయుద్ధం అనేది సంభవిస్తూ ఉంటుంది. ఈ గ్రహయుద్ధం అనేది ఎట్లా అంటే ప్రధానంగా చూసుకుంటే వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది. ఈ యొక్క డిసెంబర్ నెలలో అంతా కూడా విశేషంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా దేశ గోచారంలో కూడా స్వల్పంగా ఎక్కడైనా కానీ మనకి ఉపద్రవాలు జరగడం, అంటే ఈ యొక్క ప్రయాణాల్లో కొంచెం అంతా కూడా ఆస్తి నష్టం జరగడం కానీ, ప్రధానంగా ప్రయాణాల్లో అంతా కూడా కొంతమందికి ప్రమాదాలు జరగడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కొండ ప్రాంతాల్లో అంతా కూడా కొండ చెరువులు ఇరిగిపడడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉండడం కానీ, ఉపద్రవాలు జరుగుతూ ఉండడం, అనుకోని సంఘటనలు జరుగుతూ ఉండడం, ఉగ్రదాడులు అనేవి జరుగుతూ ఉండడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క అంగారకుడు మార్పు వలన కొన్ని గ్రహాల యొక్క మార్పు వలన ఇది సంభవం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ప్రధానంగా అంగారకుడు అనేది రౌద్రవంతమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా యుద్ధభూమిలో అంతా కూడా అంగారకుడు కారణమవుతుంటారు. ఈ యొక్క అంగారకుడు స్థితిగతి మార్పు వలన మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఈ యొక్క గ్రహయుద్ధం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే నాలుగు నెలల వరకు ఈ యొక్క మే పద్నాలుగు దాకా ఈ యొక్క గ్రహయుద్ధం సంభవం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎప్పుడైతే అంగారకుడు మార్పు జరుగుతుందో మిగతా గ్రహాలన్నీ కూడా మార్పు చెందుతూ ఉంటారు. ప్రతి రో ప్రతి నలభై ఐదు రోజులకు ఒకసారి లేదు ప్రతి ముప్పై రోజులకు ఒకసారి మార్పు చెందుతూ ఉంటారు అన్నమాట. ఈ రకంగా మార్పు చెందడం వల్ల గ్రహ యొక్క కలయిక సంభవం ఎప్పుడైతే అవుతుందో ఈ యొక్క నాలుగు నెలల వరకు మే పద్నాలుగో తారీఖు దాకా గ్రహ యుద్ధం అనేది సంభవిస్తూ ఉంటుంది. తర్వాత గ్రహాల యొక్క స్థితిగతి మార్పు అంతా కూడా బృహస్పతి యొక్క మార్పు జూన్ పద్నాలుగు తర్వాత మంచి యోగకరంగా మారుతూ ఉంటుంది. డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంగారకుడు మార్పు అంతా కూడా ఈ రకంగా ఉంది. మరియు శని యొక్క భగవానుడంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం, బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, అతిచారంలో భాగంగా తిరోగమనం జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క అంగారకుడంతా కూడా భూమి కారకుడు, సంతానానికి కారకుడు అవుతాడు. ప్రధానంగా అన్యోన్య దాంపత్యానికి కారణం అవుతుంటారు. ప్రధానంగా చూసుకుంటే ప్రేమ అనురాగాలకి, కోప ఆవేశాలకి, ప్రధానంగా ఉగ్ర స్వరూపానికి అంతా కూడా యుద్ధభూమిలో అంతా కూడా యుద్ధ రంగాలలో అంతా కూడా నైపుణ్యానికి, క్రియేటివ్ నాలెడ్జ్కి, టెక్నికల్ నాలెడ్జ్కి అంతా కూడా ఈ యొక్క అంగారకుడు కారణం అవుతాడు. యుద్ధ యుద్ధాలకు కూడా కారణమవుతూ ఉంటారు. ప్రధానంగా అంటే దేశ గోచారంలో కూడా యుద్ధాలు జరగడానికి కానీ ఈ యొక్క అంగారకుడు కారణమవుతూ ఉంటుంది అన్నమాట. ప్రధానంగా విపరీతమైన ఫలితాలు అంతా కూడా ఇవ్వడానికి అంగారకుడు కారణం అవుతూ ఉంటుంది. ప్రధానంగా అంగారు యొక్క శాంతింప జరగడానికి ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఎటువంటి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి, స్వల్పంగా దోష పరిహారం అంతా కూడా ఆచరించడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళ ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. మేషరాశి జాతకులకి ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వలన, ప్రధానంగా అంగారకుడు మార్పు వలన ధనుసు రాశిలో ప్రధానంగా చితగ్రహ కూటమి సంభవిస్తుంది. డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. డిసెంబర్ ఏడు ఎనిమిది తారీఖులో అంతా కూడా అంగారకుడి మార్పు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ ధనుసు రాశిలో ప్రవేశం చేయడం, వివిధ రాశులన్నీ కూడా ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా వివిధ గ్రహాలైన సూర్య భగవానుడు పద్దెనిమిదో తారీఖు రోజున ధనుసు రాశిలో ప్రవేశం చేయడం, మరియు చంద్ర భగవానుడు కూడా ధనుసు రాశిలో ప్రవేశం చేయడం, బుధ భగవానుడు కూడా ప్రధానంగా ఈ యొక్క ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులో అంతా కూడా ఈ యొక్క బుధ భగవానుడు కూడా ఇక్కడ చూసుకుంటే ఆ ధనుసు రాశిలో ప్రవేశం చేయడం, ముప్పై తారీఖు దాకా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఉంటుంది. మరియు తర్వాత మళ్ళీ పద్దెనిమిది తారీఖు దాకా అంటే జనవరి పదిహేను పద్దెనిమిది తారీఖు దాకా ఈ యొక్క గ్రహస్థితి స్థిరంగా ఉంటుంది. మళ్ళీ గ్రహాల యొక్క మార్పు చెందిన తర్వాత మళ్ళీ నలభై ఐదు రోజులకంతా కూడా గ్రహయుద్ధం అనేది సంభవిస్తుంది. ఎప్పుడు దాకా జరుగుతుంది అంటే మే పద్నాలుగు తారీఖు దాకా. మళ్ళీ మే పద్నాలుగు తారీఖు తర్వాత గ్రహాల యొక్క స్థితిగతి మార్పు అనేది చెందుతూ ఉంటుంది. సామరస్యంగా ప్రశాంతమైన వాతావరణం నెలకొనడం, మళ్ళీ తర్వాత ఇక్కడ జూన్ పద్నాలుగు తర్వాత బృహస్పతి మార్పు దాకా ఈ యొక్క గ్రహ యుద్ధం అనేది సంభవిస్తూ ఉంటుంది. ప్రధానంగా ఖగోళ శాస్త్రంలో అంగారకుడి మార్పు ప్రభావం వల్ల గ్రహ యుద్ధం అనేది సంభవిస్తూ ఉంటుంది. గ్రహంగారకుడి యొక్క కారకత్వం అవుతూ ఉంటుంది. గ్రహ యుద్ధం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి, మేషరాశి జాతకులకి ఎటువంటి ఫలితాలంతా కూడా సంభవిస్తున్నాయి తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మేషరాశి జాతకులు ఏడునాడు శని ప్రభావంలో ఉన్నారు. రాశ్యాధిపతి ఇక్కడ చతుర్గ్రహ కూటమితో సంభవించడం, ప్రధానంగా ఈ యొక్క శుక్రుడితో పాటు కలిగి ఉండడం అనేది స్వల్పంగా ఏంటిదంటే శ్రమతో కూడిన సంపాదన పెరగడం కానీ, మనస్పర్ధలు రావడం కానీ, కోప ఆవేశాలంతా కూడా ఉండడం కానీ, మాట పట్టింపు అనేది జరుగుతూ ఉండడం కానీ, మీ మాటకి ఎదురు చెప్పే వాళ్ళు ఉంటే కనుక మీకు నచ్చకపోవడం కానీ, మీ మాటకు విలువ లేకపోతే కనుక మీకు నచ్చకపోవడం కానీ, కోప ఆవేశాలకంతా కూడా గొడవలు కానీ, కోప ఆవేశాలకు కానీ స్థానం ఇవ్వడం అనేది డిసెంబర్ పద్దెనిమిది దాకా జరుగుతూ ఉంటుంది. మళ్ళీ రవి భగవానుడు రవి మంగళ యోగంలో అంతా కూడా యోగకరంగా మారుతుంది. ధనయోగాలు ఇస్తే ప్రధానంగా బుధాదిత్య యోగం అనేది సంభవిస్తూ ఉంటుంది. మాసాంతంలో విశేషమైన ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు, IT రంగంలో వాళ్ళు, టెక్నికల్ రంగంలో వాళ్ళకి కూడా ప్రధానంగా మీ మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. భూమిని అమ్మడానికి మంచి సమయంగా చెప్పడం జరుగుతుంది. భూ సంబంధమైన వ్యాపారాలు చేసే వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి కూడా మంచి అనుమైన మంచి వాతావరణం అనేది నెలకొనడం, గ్రహస్థితి అంతా కూడా మెరుగ్గా ఉండడం, సప్తమాధిపతి అంతా కూడా యోగకరంగా ఉండడం, మీకంతా కూడా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా యోగకరంగా ఉండడం, ప్రధానంగా చూసుకుంటే బుధుడు శుక్రుడు కలియిక అనేది ధనుసు రాశిలో సంభవిస్తూ ఉండడం, మీకంతా కూడా నవమ స్థానంలో ఈ యొక్క గ్రహ యుద్ధం అనేది ప్రారంభమవుతుంది. గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వలన సంభవిస్తుంది. ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ప్రధానంగా నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించడం, ఆంజనేయ స్వామి వారికి తమలపాకుతో పూజ చేయడం, పరమేశ్వరుడికంతా కూడా చెరుకు రసంతో, దానిమ్మ పళ్ళ రసంతో అభిషేకం చేయించడం వల్ల గ్రహశాంతి జరుగుతుంది. నవగ్రహాలకి ఆరాధన చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. మాసాంతంలో విశేషమైన శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.